నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు మరి ఎవరో కాదు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అష్టలక్ష్ములు అష్టైశ్వర్యాలు ఇస్తూ స్థిరంగా మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు అష్టలక్ష్ములు ఎవరు? మనం ఎంతసేపు లక్ష్మీదేవి అనగానే ఆవిడ ఇలా చేయబెట్టి ఇందులోంచి కాసులు పడుతూ ఉంటాయి. లక్ష్మి అంటే డబ్బులే అనుకుంటాం, ధనం ఒకటి కాదు. ఆది లక్ష్మి అని ఉంది, అంటే ఆవిడ మూలం అన్నిటికీ. ఆది లక్ష్మి, ఆది అంటే మూలం అనమాట అన్నిటికీ.
ఓకే.
మొదలు అనేటువంటిది కూడా అర్థం ఆది లక్ష్మి. దాని తర్వాత మనకి ధనలక్ష్మి, అందరికీ తెలిసినటువంటి ధనలక్ష్మి.
అవును, ధనలక్ష్మి.
ధనలక్ష్మి అండ్ గజలక్ష్మి అంటారు. ధనలక్ష్మి అంటే మనందరికీ తెలుసు, ధనం ఇచ్చేటువంటిది. గజలక్ష్మి ఏంటంటే మీకు మనలో ఉండేటువంటి ఓపికని పెంచి మనకంటూ ఒక గొప్ప స్థానాన్ని తీసుకెళ్తుంది గజలక్ష్మి.
గజలక్ష్మి.
గజలక్ష్మి అంటే రెండు గజాలు ఉంటాయి అటు ఇటు గజలక్ష్మికి. దీన్ని పూజించడం వల్ల ఏమిటి, మరి ఆదిలక్ష్మిని పూజించడం వల్ల గజలక్ష్మిని పూజించడం వల్ల ఏమిటంటే, ఆదిలక్ష్మి అంటే ఏమిటంటే ఇక్కడ అర్థం అన్నిటికీ మూలం అమ్మవారే కదా అనేటువంటి స్పృహతో పూజించడం.
ఓకే.
అన్నిటికీ మూలం ఏమిడే కదా, అసలు అమ్మవారిని కదా నేను పట్టుకోవాలి. నేను దేన్నైనా అవమానిస్తే అంటే అన్నిటికీ మూలం ఇదే అన్నప్పుడు దేన్ని అవమానించినా లక్ష్మీదేవిని అవమానించినట్టే కదా.
అవును.
అది తెలుసుకునేటువంటి జ్ఞానం ఉండడమే ఆదిలక్ష్మి. అన్నిట్లో ఉండే శక్తి అమ్మవారే. గజం అంటే ఏంటి? శక్తికి ప్రతీక. అన్నిట్లో ఉండేటువంటి శక్తికి, అన్నిట్లో ఉండేటువంటి ఆ హుందాతనానికి అమ్మవారే. అది రావాలంటే కూడా, ఆ శక్తి రావాలంటే కూడా అమ్మవారు ఉంటేనే, లక్ష్మీదేవి ఉంటేనే శక్తి వస్తుంది. మనం ఏమనుకుంటాం, వీటి దగ్గర శక్తి ఉంది కానీ డబ్బులు లేవండి. శక్తి రూపంలో ఉంది అక్కడ అమ్మవారు. అర్థమైందమ్మా? ఇంకా దాని తర్వాత ధనలక్ష్మి. ధనరూపం అంటే ఏమిటి? ఒక లక్ష్మీదేవి ఎన్ని ఫామ్స్లో ఉంది అని చెప్పడం అష్టలక్ష్ములు.
ఓకే. ఓకే.
ఒకడికి శక్తి రూపంలో ఉండదు, మంచి కండలు ఉంటాయి, ఏదైనా సరే ఎత్తేయగలుగుతాడు, అది కూడా లక్ష్మి అని తెలుసుకోవాలి. కేవలం డబ్బులు ఒకటి లక్ష్మి అని కాదు.
ఆహా!
అర్థమైందమ్మా? సో మూడవది ధనలక్ష్మి. మనందరం చూసేటువంటి కరెన్సీ అనుకోండి, కాసులు అనుకోండి, ఏవైనా సరే ధనలక్ష్మి.
అవును.
దాన్నే ఇంకొక ఫామ్లో బంగారం అనుకోండి, వజ్రాలు అనుకోండి, ఏమైనా సరే అవన్నీ ధనలక్ష్మిలే. ఓకే. దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే సంతాన లక్ష్మి అని చెప్పారు శాస్త్రంలో. అంటే ఒక అమ్మాయికి చక్కటి సంతానం కలిగితే అది లక్ష్మి. ఇది ఎవరికి తెలుస్తుంది అంటే సంతానం కోసం విలవిల్లాడిపోతుంటారు చూడండి కొంతమంది, అయ్యో సంతానం లేదు, వాళ్ళకి తెలుస్తుందమ్మా దాని విలువ.
అవును గురుగారు.
సంతానం ఉన్న వాళ్ళకి తెలియదు ఆ విలువ.
తెలియదే తెలియదు అసలు. సంతానం లేనివాడికి తెలుస్తుంది. అబ్బా ఒక్క పిల్లడు పుడితే బాగుండండి, వాళ్ళు ఎన్ని కలలు కంటారో, ఎన్ని నోములు నోస్తారో, ఎంతమంది తిరుగుతారో, లేని వాడికే దాని విలువ తెలుస్తుంది ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా గురువుగారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదు అని అన్నారు.
వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు, అబ్బా సంతానం ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు కనిపిస్తుంది, ఏముంది ఆనందం, సంపు దొబ్బుతున్నారు రోజు అంటే వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు, బా చంపేస్తున్నారండి పిల్లలు అని అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ పిల్లలు లేని వాళ్ళకే అది తెలుస్తుంది. అంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుందని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే దేనికైనా మూలం లక్ష్మిని అర్థం చేసుకోవాలి. లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మనకి శక్తి కూడా ఉంటుందని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే ధనం వస్తుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే సంతానం కూడా ఉంటుందని అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే ఒక వ్యక్తికి సంతానం ఉందంటే కూడా లక్ష్మీ అనుగ్రహం ఉంది. అందరూ ఏమనుకుంటారు, డబ్బులు లేవు లక్ష్మీ అనుగ్రహం లేదండి అందుకే అనుకుంటారు. తప్పది.
ఓకే. పని చేయడానికి మనకు శక్తి ఉందంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అక్కడ.
మరి లక్ష్మీ లేకపోతే ఇంకెక్కడ?
ఆ!
నీకు విజయం రావాలంటే కూడా లక్ష్మీ అనుగ్రహం ఉండాలి. విజయలక్ష్మి, విజయం పొందాడు ఒక వ్యక్తి, లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే విజయం పొందుతాడు, లేకపోతే పొందలేడు.
ఆ! అవును. హుహు.
వాడు ఆఖరికి ఒక క్రికెటర్ సెంచరీ కొట్టిన, 6 కొట్టిన, 4 కొట్టిన, లేకపోతే ఒక రాజు వెళ్ళి ఒక రాజ్యాన్ని గెలుచుకున్న, ఒక చిన్న చెస్ గేమ్లో ఒక వ్యక్తి ఆడి గెలిచిన లక్ష్మీ అనుగ్రహం ఉంది అక్కడ.
హుహు.
ఆ లక్ష్మీ విజయలక్ష్మి అనుగ్రహం లేకపోతే, అంటే నువ్వు ఎక్కడికైనా విజయాన్ని పొందామని వెళ్తున్నావు, ఓం విజయలక్ష్మీదేవి అయి నమః అనుకోవాలి. సంతానం లేదు, సంతాన లక్ష్మీదేవి అయి నమః అనుకోవాలి.
హ్మ్.
ధైర్యం రావట్లేదు, బలం సరిపోవట్లేదు, గజలక్ష్మీదేవి అయి నమః అనుకోవాలి.
హ్మ్.
నీకు అన్నిట్లో ఉండేటువంటి మూలం తెలియాలి, ఆదిలక్ష్మీదేవి అయి నమః అనుకోవాలి.
హ్మ్.
ధనం కావాలి, ధనలక్ష్మీదేవి అయి నమః అనుకోవాలి.
హ్మ్.
అదేనమ్మా. ఇక దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ
అష్టలక్ష్ముల్లో అందరికీ తెలిసిన లక్ష్మి అంటే ధనలక్ష్మి ఒక్కతే.
అంతేగా మరి.
<laughs> ఆ!
ఇంకో విషయం ఏంటంటే విద్యను కూడా లక్ష్మిగా చెప్పారు మనకు శాస్త్రంలో.
హ్మ్. అవును.
విద్యాలక్ష్మి అంటారు. అంటే ఒక వ్యక్తికి విద్య అబ్బుతుందంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే విద్య అబ్బుతుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే లక్ష్మి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది గుర్తింపు అని అర్థం. లక్ష్మి అంటే కేవలం డబ్బులని కాదు, గుర్తింపు. ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్ళారు, ఫుడ్ చాలా బాగుంది. ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్దామంటే అరే ఆ హోటల్కి వెళ్దామండి.
అవును. హ్మ్.
అమీర్పేట సర్కిల్లో 10 హోటల్స్ ఉంటాయి, కానీ ఆ హోటల్లో ఉన్నట్టుగా ఎక్కడ ఉందనుకో, మీరు ఏం చేస్తారు, లేదు లేదు అక్కడికే వెళ్దాం బాగుంటుంది అంటే అది ఒక గుర్తింపునిచ్చింది మీకు.
హ్మ్.
అంటే ఆ హోటల్ ఒక గుర్తింపు పొందింది మీరు వెళ్ళడానికి.
అవును.
బాగాలేదు అమ్మో 10 మంది చెప్తారు మీరు వెళ్తే వెళ్ళండి కానీ ఆ హోటల్కి వెళ్ళొద్దు. మన సినిమా కూడా చూడండి, ఒక సినిమా చూస్తాం, బాగాలేదు, అబ్బా మీరు వెళ్తే పోండి కానీ ఆ సినిమా పోద్దబ్బా అని చెప్తాం.
హ్మ్. బోరింగ్ అని చెప్పేస్తాం.
బోరింగ్, తలకాయ నొప్పి, జెండు బామ్ రాసుకోవాలంటాం, అవునా?
<chuckles> అంతే.
అట్లాగా మనకి ఇచ్చేటువంటి దాంట్లో విద్యాలక్ష్మి, విద్యనిచ్చేది కూడా లక్ష్మి. ఎవడైనా బాగా చదువుకుంటున్నా అంటే లక్ష్మీ అనుగ్రహం ఉంది.
హ్మ్.
చాలామంది అనుకుంటారు విద్య ఉంది కానీ లక్ష్మి లేదండి అంటే తప్పది.
హుహు.
విద్యాలక్ష్మి ఉంది అక్కడ.
అంటే వాళ్ళకి నాలుగో స్థానం బాగుంది కాబట్టి విద్య బాగా అవుతుంది.
ఓకే.
రెండవ స్థానం బాగాలేదు కాబట్టి ధనపరంగా ఆయన ఎదగలేకపోతున్నాడు. అందుకని ధనలక్ష్మిని పెంచుకోవాలి.
ఓకే.
విద్యాలక్ష్మి బాలేడు, ఓం విద్యాలక్ష్మీదేవి అయిన నమః అంటే అనుగ్రహం కలగడానికి అనుకుంటూ ఉండాలి. అలాగే వీరలక్ష్మి అంటే ఒక వ్యక్తికి కొంతమంది పిరికితనం ఉంటుంది, వీరత్వం ఉండదు. అప్పుడు వీరలక్ష్మిని ఆరాధించాలి. ఓం వీరలక్ష్మీదేవి అయిన నమః అని చెప్పి రోజు అనుకుంటే వీరలక్ష్మి వస్తుంది.
ఓకే.
ఓకే. అలాగే వీరలక్ష్మి తర్వాత ధాన్యలక్ష్మి. కొంతమందికి ధాన్యం ఉండదు, అన్నీ ఉంటాయి కానీ తినడానికి సరిగ్గా ఉండదు, లేదా తిన్నది అరిగించుకోలేకపోతుంటారు, లేకపోతే అన్నీ ఉంటాయి కానీ ఏమి తినలేరు మీరు అన్నట్టుగా.
అవును. అవును. ఉండదు. తినలేరేమి.
అప్పుడు ధాన్యలక్ష్మి అనుగ్రహం ఉంటే ప్రతిదీ తినగలడు,
డైట్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
వస్తూ ఉంటుంది అట్లా. అప్పుడు ధాన్యలక్ష్మి అనుగ్రహం కావాలి. ఏదో అనారోగ్యంతో ఆ వ్యక్తి ఏమి తినలేకపోతుంటాడు.
ఓకే.
ఇలా ఈ అష్టలక్ష్ములు అనుగ్రహం మీకు కావాలంటే, ఉండాలంటే ఒకటేంటంటే మీరు ఒక గజలక్ష్మిని చేస్తున్నారు.
అవును. ఉండాలి.
శక్తిని ఎక్కడ మీరు శక్తిని చూసినా ఇది గజలక్ష్మి అనుకోగలగాలి. ఒక వ్యక్తి ఎత్తుతున్నాడు, అబ్బా గజలక్ష్మి అనుగ్రహం ఉండబట్టే కదా గజంలాగా అంత బలంగా ఇదవుతున్నాడు. ఎక్కడ మీరు డబ్బు ట్రాన్సాక్షన్ కనిపిస్తున్నా అబ్బా ధనలక్ష్మి అనుగ్రహం కదా. ఎక్కడ చక్కటి చదివిన వ్యక్తిని మీరు చూస్తున్నా విద్యాలక్ష్మి అనుగ్రహం ఉంది కదా. అలా మీరు అన్వయించుకోగలగాలి. విజయం పొందాడు, విజయలక్ష్మి అనుగ్రహం వల్ల వచ్చిందండి. వీరత్వం ఉంది, ధైర్యంగా ఉన్నాడు, వీరలక్ష్మి అనుగ్రహం ఉందండి. మీరు ఆ భావనతో చేయాలి.
ఓకే.
ఏ లక్ష్మి అయితే ఆ లక్ష్మీదేవికి ముందు ఓము, ఆ లక్ష్మీదేవిని అనుకొని ఓం ధనలక్ష్మీదేవి నమః, ధనం రావాలంటే, వీరత్వం కావాలంటే, ధైర్యం రావట్లేదండి. కొంతమంది అంటుంటారు, ఏమంటే నాకు ధైర్యం సరిపోవట్లేదండి. ధైర్యం మీకు రావాలంటే వీరలక్ష్మి ఉంటే మీకు ధైర్యం వస్తుంది. ఆ వీరలక్ష్మితో పాటు విజయలక్ష్మి కూడా వస్తే ధైర్యంగా మీరు పోరాడి గెలవగలుగుతారు.
ఓకే గురుగారు.
అంటే ఇన్ని లక్ష్ములుగా ఎందుకుంది అంటే నువ్వు ఏదైతే నువ్వు ఆనందపడుతున్నావో, నువ్వు ఏదైతే పొందుతున్నావో అది లక్ష్మీ అనుగ్రహం. కాబట్టి లక్ష్మి ఇన్ని ఫామ్స్లో ఉంది. నువ్వు కేవలం డబ్బులు ఒకటే అనుకోకు, లక్ష్మీ అనుగ్రహం లేదు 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 అనుకోకు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్ములే, అన్నీ అర్థమయ్యేలా చెప్పడం
మనకి ఏ పని మంచి పని జరిగినా కూడా అది లక్ష్మీదేవి రూపంలోనే మనకు తెలియజేస్తుంది.
అంతే.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూశారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.